హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. మనం ఇడ్లీ దోశల్లోకి కారం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మసాలా దోశలకి అప్లై చేసుకోవడానికి కారం చట్నీ అది చేసి చూపిస్తానండి. ముందుగా గోరువెచ్చని నీళ్ళలో ఎండుమిర్చి అండి, బాడిగ మిరపకాయలు, అలాగే గుంటూరు మిర్చి తీసుకున్నానండి. ఒక ఇరవై గోరువెచ్చని నీటిలో నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నామంటే మిక్సీలో వేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా కలర్ కూడా అలాగే ఉంటుందండి. అలాగే పుట్నాల పప్పు అండి, పుట్నాల పప్పు ఒక రెండు స్పూన్లు, ఒక పది వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసేసుకుని తీసుకోవాలండి. మిర్చి నానిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసేసుకుని మనం గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టాం కదా, మెత్తబడిపోయాయండి మిరపకాయలు. ఇలా మెత్తబడిన తర్వాత వేసుకున్నామంటే బాగా పేస్ట్ అవుతుంది, కలర్ అనేది పర్ఫెక్ట్గా అలాగే ఉంటుందండి. అందులోకే పుట్నాల పప్పు కూడా వేసేసుకుందామండి. పచ్చి శనగపప్పు ఉంటుంది కదా అది. అందులోకే వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. మీరు కావాలంటే ఆయిల్లో అయినా ఫ్రై చేసేసుకొని వేసుకోవచ్చండి. ఇలా పచ్చిగా వేసుకున్నామంటే జీలకర్ర కూడా వేసేసుకుందామండి. మళ్ళీ మనం దోశ పైన వేసుకున్నప్పుడు ఎలాగో రో కాల్చుకుంటాం కదండి, సరిపోతుంది. మీరు రైస్ లెక్క కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రో ఫ్రై చేసేసుకోవచ్చండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చి పచ్చివే వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకుని నున్నగా పేస్ట్ చేసేసుకోవాలండి. దోశ పైనకి అప్లై చేసుకుంటాం కదా రెడ్ చట్నీ, ఇలాగే చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి, ఇలా అయినా చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు అండి, చింతపండు కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరి నున్నగా కాకుండా రఫ్గా కాకుండా మీడియంగా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank.